సాతానుడు చాలా ప్రమాదకరమైన వాడు కదా, కానీ సాతాను కంటే ప్రమాదకరమైనది ఒకటి ఉంది. ఇక్కడ ఉన్నారా లేదా? సాతాను చాలా ప్రమాదకరమైన వాడు, కానీ సాతాను కంటే ప్రమాదకరమైనది ఒకటి ఉంది ప్రపంచంలో. అదేంటో తెలుసా? సాతాను ఉనికిని ఎరగకపోవటం, వాడు శక్తిని తెలుసుకోకపోవడం, వాడు తంత్రాలు ఎరకపోవడమే సైతాను కంటే ప్రమాదం. సాతాను ప్రమాదకరమైన వాడే, కానీ వాడి ఉనికి, వాడి శక్తి, వాడి తంత్రాలు తెలియకుండా నిర్లక్ష్యంగా బ్రతుకుతున్నామే, అది మరీ చాలా పెద్ద ప్రమాదం. సాతానును కొంచెం కంట కనిపెడదాం. నేను ఇదివరకు యూత్ మీటింగ్లో చెప్పిన జ్ఞాపకం ఉంది నాకు మీ మధ్య. సాతానుడు వాడు వెరీ ఫస్ట్ పిక్చర్ ఏంటో తెలుసా? సింహమలాగా మీద పడతాడు వాడు. సింహమలాగా వాడు మీద పడిన ప్రతిసారి దేవుని వాక్యానికి దేవుని ప్రజలను దూరం చేయటమే సింహం పని. ఒకటి పేతురు ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో గర్జించు సింహమలాగా లేస్తాడని అంటామే. సింహమలాగా లేస్తే వాడు ఏం చేస్తాడు? బెదురు పెడతాడు. దేవుని వాక్యానికి దేవుని ప్రజలకు దూరం చెయ్యాలని వాడు పన్నాగం చేస్తాడు. ఇప్పుడు ఇండియాలో అలానే రేగాడు. ఇప్పుడు చూడండి, చిన్న గ్రామాల్లో ఈ గ్రామం లోనికి క్రైస్తవులు అడుగు పెట్టకూడదు, ఇక్కడ యేసునామం మీరు ప్రకటించకూడదు, యేసు వాక్యం బోధించకూడదు, క్రైస్తవులు ఎవరు మా గ్రామంలోనికి రావద్దు అని బోర్డులు పెట్టారు. ఏం ఎందుకని అంటే దేవుని మాటలు యేసయ్య మాటలు చెబితే మారిపోతారని భయం ఉంది కాబట్టే కదా. అది వాళ్ళని మనం తప్పు పట్టద్దు, ఇది దుష్టుని పని. పేతురు యోహాన్లు వాక్యం చెబుతుంటే ఆనాటి పరిసయ్యులను శాస్త్రులను రేపివాడు ఏం చెప్పాడో తెలుసా? ఏ పేతురు యోహాను, మీరు యేసునామమును బట్టి మీరు ప్రకటించకూడదు, యేసు వాక్యమును మీరు బోధించకూడదు. ఇది సింహం పని. అపొస్తలుల కార్యాలు నాలుగు అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచ్చినా అదే ఉంటుంది. కానీ ఆ రోజున సంఘం చాలా రివైవల్తో ఉంది. ఆ రోజున క్రైస్తవ సంఘం బలి ఉజ్జీవంతో ఉంది గనక వారు ఏక మనసుతో ప్రార్థన చేసి సింహాన్ని ఓడించినారంతే. వాడు బోధించొద్దని చెబితే వారు పరిశుద్ధాత్మను పొందిన వారై బహుధైర్యంగా దేవుని వాక్యం బోధించారట. అపొస్తలుల కార్యం నాలుగు అధ్యాయం ముప్పై ఒకటో వచనం ఉంటుంది. పదిహేడు పద్దెనిమిదిలో సింహము రేగింది, ముప్పై ఒకటో వచనంలో సంఘము గెలిచింది. వాటి కొంచెం లక్ష్య పెట్టండి. దేవుని వాక్యానికి నిన్ను గాని, దేవుని వాక్యానికి నీ కుటుంబాన్ని గాని, దేవుని యొక్క వాక్యాన్ని మన సంఘాలను గాని ఎప్పుడైనా దూరం చేసే పరిస్థితులు వస్తున్నాయనంటే సింహం పని చేయటం మొదలుపెట్టిందని ఒక కంట కనిపెట్టండి. వాడు సింహంలాగొస్తే మనం ఓడిస్తే ఇక వీళ్ళ మీదకి వెళ్ళను, వీళ్ళని ఓడించినారని చెప్పి తల వంచుకొని వెళ్ళిపోయే రకం కాదు వాడు. ఆడు సిగ్గుమాలిన కుక్క టైపు. అమ్మ వింటున్నారా? ఎక్కడ బయట ఉండి వింటుంటాడు లేదు, గట్టిగా అరుస్తున్నా. మా దగ్గర ఒక మాట ఉంటుంది శ్రీకాకుళం సామెత, అవి చెప్పబోతే కడుపు నిండదుగా శ్రీకాకుళం వాడికి.
శ్రీకాకుళం సామెత ఒకటి ఉంటుంది, సిగ్గులేని కుక్క జిబ్బుతో కొడితే ఇల్లాకతరకెళ్ళి ఇప్పు చూసుకుందట. సిగ్గులేని కుక్క అన్నం వార్చే జిబ్బి అంటే వెదురు కర్రతో చేసేది ఉంటుంది, ఏమంటే ప్లేట్ లాంటి, దాంతో కొట్టారట. అది బయటకు వెళ్ళి ఇచ్చి నేను అనవసరంగా దెబ్బ తిన్నాను వాళ్ళ ఇంట్లో పోవడం ఎందుకు అనుకోదట. మళ్ళీ ఒకసారికి వెళ్ళి ఇట్లట్లా ఊపి ఆ దెబ్బ చూసుకొని మళ్ళీ వచ్చేస్తుందంట. ఎందుకంటే సిగ్గులేని కుక్క, దాని దెబ్బ తగిలినా దానికి బుద్ధి రాదు. వీడు కూడా అదే టైప్ అన్నమాట. సింహములాగపోతే నన్ను ఏక మనసుతో ప్రార్థన చేసి నన్ను ఓడించారే, ఊరుకుంటానా, నేను సర్పములాగా వస్తానని వస్తాడు. ఇది వాడు సెకండ్ పిక్చర్. సర్పములాగా వస్తాడు. ఆ రోజున అపోస్తులు బహు బలముగా యేసు పునరుత్థానాన్ని గురించి మాట్లాడే ఆ రోజుల్లోనే, దేవుని కృప అందరి ఎడల అధికంగా ఉన్న ఆ రోజుల్లోనే, వారికి దేవుని కొరకు ఇచ్చే కృపతో తమ ఆస్తులమ్మి సేవకుల పాదాల దగ్గర పెట్టిన ఆ రోజుల్లోనే, అవసరమైతే దేవుని కొరకు చచ్చిపోతామన్న చచ్చే కృప ఉన్నంత ఆ రోజుల్లోనే వాడు పనిచేస్తా ఉన్నాడు. ఎలా పనిచేశాడో తెలుసా? వీళ్ళు సర్పములాగా పనిచేయడం కొరకు ఎవరు దొరుకుతారని ఎదురు చూస్తున్నాడు. దేవుడు వాడుకోవడానికి మనుషులు ఎలా అవసరమో వాడు వాడుకోవడానికి కూడా మనుషులు అలాగే అవసరం. ఎవరు దొరుకుతారని చూస్తే అననీయ అని ఒక అన్నయ్య దొరికాడు, సప్పీరని అక్క దొరికింది. ఆ వీళ్ళిద్దరిలో ఒక ప్రేరణ పెట్టి వేషధారణ నేర్పించాడు. ప్రిటెండ్నెస్ లేని సమర్పణ ఉన్నట్టుగా వాళ్ళ కనపరిచేలా చేసి వారిని సావాసంలో తీసుకొస్తుంటే ప్రైజ్ the lord, ఆత్మ వివేచన ద్వారా పేతురు అక్కడే ఆపాడు. ఏమన్నాడో తెలుసా? ప్రియులారా, వేషధారణను తేలిగ్గా తీసేయకండి. పేతురు పలికిన మాటలను చూసినప్పుడు వేషధారణ ఇంత తీవ్రమైనదా అనిపించింది నాకు. అపోస్తల కార్యం ఐదు మూడులో అన్నయ్యతో మాట్లాడుతూ ఎవడి పేతురు అంటాడు, అననీయ, దేవుని ఏమండి పరిశుద్ధాత్మని మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నిన్ను ప్రేరేపించు, నువ్వెందుకు చిక్కినావు? వేషధారణ కలిగి ఉండడం పరిశుద్ధాత్మ దేవుని మోసపుచ్చడం అనే సీరియస్నెస్ లేదు ఇప్పుడు మనకి. అందుకనే ఏమనుకోకండి, అందుకనే మన వాళ్ళు కొంత బలి వేషధారులుగా లేని ప్రార్థన ఉన్నట్టు, లేని ధ్యానం ఉన్నట్టు, ఎవడ హృదయంలోంచి రాని ఆరాధన పెద్ద ఆరాధన చేసినట్లు, లేని సమర్పణ ఉన్నట్టు భలే నటించేస్తుంటారు. నటన మనకే ప్రమాదం. నేను అప్పుడప్పుడు అంటుంటాను, మన సంఘాలలో సావాసాలలో చూస్తుంటే అబ్బా దేవదూతల దేవదూతలు అనుకుంటాం, దేవదూతల వలకాడ వీళ్ళు దెయ్యాలు. మా మందిరం అన్ని తెల్లపావురేలేనండి అంట. మందిరం అన్ని తెల్లపావురాలా, నీకు తెలియదేమో. కొన్ని కాకులు సున్నములో బాప్తిసం పొందొచ్చి తెల్ల రంగుతో వచ్చి కూర్చున్నాయి. దొరికిపోతామేమని మూతి కనబడినేవో, దొరికిపోతామే తోక కనబడినేవో. తోక మూసుకుంటాయి, మూతి మూసుకుంటాయి. ఈ రెండు కనబడితే ఇవి కాకని తెలిసిపోతుంది గనక మూతి కనబడనివ్వదు, తోక కనబడనివ్వదు. పావురాల మధ్య పావురం అయిపోయింది దొంగ కాకి.
వర్షం పడే రోజు ఒకటి వస్తుంది కదా, తెలుపంతా ఎగిరిపోయే రోజు ఒకటి వస్తుంది కదా. నీ వేషధారణ పరిశుద్ధాత్మ దేవుని మోసపుచ్చడమని ఎందుకు ఎరగడం లేదు? ఈరోజు చాలామంది ఏమండి ఆస్కార్ అవార్డుగా పనికొచ్చే నటీ నటీమణులు తయారయ్యారు సంఘాల్లో. కొంచెం కిందకి రండి. అది అపొస్తలుల కార్యం ఐదవ అధ్యాయం ఆ ఎనిమిది తొమ్మిది వచనాల్లో సప్పీరాతో మాట్లాడుతూ అన్నాడు, ఏమమ్మా పరిశుద్ధాత్మ దేవుని శోధించుటకు మీరు ఎందుకు ఏకీభించారు? వేషధారణ కలిగి ఉండడం అనేది పరిశుద్ధాత్మను మోసపుచ్చడం, పరిశుద్ధాత్మ దేవుని శోధించడమే. ఆ రోజున పేతురుకున్న ఆత్మ వివేచనతో వాళ్ళిద్దరిని అక్కడనే ఆపి వాళ్ళలోంచి దుష్టుడు తీసుకుని వస్తున్న వేషధారణ, అది సంగమును కలుషితం చేయడానికి వాడు లోపలికి తెచ్చేస్తున్న వేషధారణను దైవజనుడు పెద్దలు అక్కడే ఆపారు. పడుచువారు పాతారు. ఎవరు పాతారు? అన్నయ్య సప్పీరాని. ఆ యవనస్తులు వినాలి. సంఘములు ఎక్కడైనా వేషధారణ కనబడితే యవనస్తులు మీరు పాతేయాలి వేషధారణ. మీరు వేషధారణ అయితే మేమేం చేసేది? సంఘములో బాధ్యత గల సహోదరులు, పెద్దలు, పరిచారకులు గమనించాలి వాటిని. పడుచువారు దాన్ని పాతేయాలి. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? సంఘమునకు బయట వారికి దేవుని భయం వచ్చిందట. సర్పం ఓడిపోయింది. అమ్మ వింటున్నారా? దేవుని భయం అందరికీ వచ్చేసింది. వాడు అనుకున్నాడు, సర్పంలా పోయినా ఓడించినారే వీళ్ళు, ఇక లాభం లేదు. వీళ్ళలో వీళ్ళు నేరాలు మోపుకునేలాగా, వీళ్ళ వీళ్ళు నిందించుకునేలాగా, వీళ్ళ మధ్య తంటాలు పెడితే బాగుంటది అని వాడిని లక్ష్య పెట్టండి, ఒక కంట కనిపెట్టండి. వాడిని మనం లక్ష్య పెట్టకపోతే మన సరైన పాలసీని అడాప్ట్ చేసుకోలేదన్నమాట. చర్చ్ మినిస్ట్రీలో మనం కంట కనిపెట్టవలసిన మన ఎనిమి విషయమై నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మూడో మాట ఏంటో తెలుసా? వాడు తంటాలు పెట్టడానికి, ఒకరు నిందించుకునేలా చేయడానికి, ఒకరి మీద నేరారోపణ చేసుకోవడానికి ఎవరిని పట్టుకుంటే పని అవుతుందా అని చూస్తే మగాళ్ళని పట్టుకుంటే అవ్వదని వాడు తెలిసిపోయింది. వీళ్ళు దులిపేస్తారండి మగాళ్ళు అంటే అనుకోనివ్వండి, పోతే పోనివ్వండి, పర్వాలేదులండి అంటారు మగాళ్ళు. కానీ ఆడాళ్ళు పట్టుకుంటేనే బాగా పని జరుగుద్ది. నా స్లోగన్ మీకు తెలుసు కదా, జెహోవా నిస్సి వాళ్ళకి వంద క్రాఫులు ఉన్న గొడవలు ఉండగానే రెండు పిలకలు ఉంటే చాలు ముడి పెట్టుకోవడానికి. రెండే రెండు పిలకలమ్మలతో చాలు తంటాలు వచ్చేస్తాయి. అక్కడేమో గ్రీకు భాష మాట్లాడే విధవరాండ్రు, ఇటు హెబ్రీ భాష మాట్లాడే విధవరాండ్ర మధ్య తగాదా తీసుకుని వస్తే, ఈ ఆడాళ్ళ మధ్య తగాదా రాగానే మళ్ళీ పెద్దల దగ్గర కబురు వచ్చింది. పెద్దలు అన్నారు, ఈ భోజనం పంచిపెట్టే పని దగ్గర తగులు తెచ్చడానికి దేవుడు మమ్మల్ని పిలవలేదు, మేము డివియేట్ అవ్వలేం మా పిలుపుకు. మా పిలుపు ఎందుకో తెలుసా? మీ కొరకు ప్రార్థన చెయ్యాలి, మీకు సరిగా వాక్యం చెప్పాలి, ఇందుకు మేము పిలువబడ్డాం గనక అపొస్తలుల కార్యం ఆరు నాలుగులో ప్రార్థనకు వాక్య పరిచర్యకు మేము అప్పగించుకుంటాము, భోజనం పంచిపెట్టే వాళ్ళని ఒక ఏడు మందిని మీరే ఏర్పాటు చేసుకోండి అన్నారు.
వాళ్ళు కమిటీ మీటింగులు పెట్టలేదండి. కమిటీలు ఎప్పుడూ సమస్యల పరిష్కారం కాదు. ఇది క్రైస్తవ సంఘానికి అర్థం కావడంలా. ప్రార్థనకు వాక్య పరిచర్యకు అప్పగించుకోవడం మానేసి కమిటీల మీద పడ్డారు. ప్రార్థనకు వాక్య పరిచర్యకు అప్పగించుకోరు కానీ ఎవడి కమిటీలు పెట్టుకొని కొట్లాడుకుంటున్నారు. అపోస్తులకు ఆ రోజున అర్థమైంది, కమిటీలు పెట్టి తగువులు తీరిస్తే తగువులు చల్లారవు, ప్రార్థనకు వాక్య పరిచర్యకు మేము అప్పగించుకుంటాము అని ఎప్పుడైతే అప్పగించుకున్నారో సమస్యలు పోయాయి సరికదా. యెరూషలేములో ఉన్న యాజకులు ఎవడు అనేకులు విశ్వాసంలోకి వచ్చేస్తున్నారట. అపోస్తుల కార్యం ఆరు ఎనిమిదిలో అదే రాసి ఉంటుంది. అపోస్తుల ఆరు ఎనిమిదిలో అదే రాసి ఉంటుంది, యాజకులు అనేకులు ప్రభువునందు విశ్వాసం ఉంచినారు అని ఉంది. అంటే నేరాలు మోపేవాడు కూడా మళ్ళీ ఓడగొట్టింది సంఘం. సింహముగా వచ్చినా, సర్పముగా వచ్చినా, నేరాలు లోపించేవాడుగా వచ్చినా సంఘం సునాయాసంగా ఓడించిందండి. ఎందుకంటే విరోధిని ఒక కంట కనిపెట్టడం వారికి వచ్చింది. ఈ రోజున క్రైస్తవ సంఘాలకు అది లేకుండా పోయింది. కట్టేస్తాం, తొక్కేస్తాం. మన శత్రువు కూడా వీడికి రవ్వంతైనా సిగ్గు లేదు. సింహంలాగా పోయాను ఓడించినారు, సర్పములాగా పోయాను ఓడించినారు, నేరారోపణ చేసేవాడుగా పోయాను అయినా ఓడించారు, ఇక లాభం లేదు, నరహంతకుడుగా పోతాను, ఇదే నా చివరి పిక్చర్, చంపేస్తా వీళ్ళని. అపోస్తుల కార్యం ఆరో ఏడవ అధ్యాయంలో స్టెఫను చంపించినాడు. అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయములో యాకోబును హేరోదు చేత ఖడ్గముతో చంపించినాడు. ఇక సంఘములో ఎవడి బాధ్యత గల సహోదరుడు, ఆధ్యాత్మిక నాయకుడు పేతురును కూడా చంపించేద్దామని జైల్లో పెట్టించినాడు. ఆ రోజున సంఘము పన్నెండవ అధ్యాయం ఐదవ వచనంలో సంఘము పేతురు కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేస్తుందట. నరహంతకుడిని జయించాలనంటే అత్యాసక్తితో కూడిన ప్రార్థన సంఘానికి రావాలి. యూపీలో అదే మాట వాళ్ళతో పంచుకున్నాను. అక్కడ వాళ్ళని చంపేశారన్నా, ఇక్కడ ఈ పాస్టర్ గారిని చంపేసినాడన్నా, అక్కడేమో ఆ పాస్టర్ గారి భార్యను ఎవడి పాడు చేసి చంపేసినారన్నా, ఇవన్నీ వింటున్నప్పుడు నాకు చాలా భయం ఆవరిస్తుంది గుండెకి. ఏమిటి, భారతదేశంలో ఉన్నామా, మానవత్వం ఉంది ఈ దేశానికి అనిపించింది. కానీ నాకు అనిపిస్తా ఉంది, ఇది దుష్టుని పని. పొలిటీషియన్స్ అనుకునే పని లేదు, ప్రభుత్వాన్ని అనుకునే పని లేదు. వీడి వెనక ఉండి పని చేస్తున్న శక్తి అది దుష్టుని శక్తి అనే విషయం అర్థం చేసుకోవాలి. కనుక వాళ్ళు అడాప్ట్ చేసుకున్న పాలసీ ఏంటనంటే విరోధిని లక్ష్య పెట్టారు, మొదటి మాట. రెండో మాట చెప్తాను వినండి. ఎవరు రెండో మాట, బాధ్యతలు భరించడానికి ఇష్టపడ్డారు. కొంతమందికి ఎవరి ఫియర్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. దేవునిలో ఉండే మంచోళ్ళే కానీ ఒక బాధ్యత అప్పగిస్తే అమ్మో చేయలేనేమో, నా వల్ల అవ్వదేమో, ఈ పని నాకు అప్పగించారంటే ఎలా తప్పించుకుందాం, ఏ సాకు చెబుదాం. కొంతమంది సాకుల స్వాములు ఉంటారు. నా పేరు అనుకోకండి, సాకులు చెప్పే మీరే సాకుల స్వాములు.
ఏమండి, ఏదో ఒక సాకు తప్పించి బాధ్యత నుంచి పక్కకి వెళ్ళిపోదామనేనండి. అది ఏమి నైజమో. అరే, దేవుడు నన్ను నమ్మి తన సేవకుని ద్వారా నా మీద ఒక బాధ్యత పెట్టాడు, నా శక్తి వంచన లేకుండా పనిలో ఉంటాను అని అనుకోవాలి. బ్రదరు నన్ను వదిలేయండి అన్నా, నేను చేయలేనన్నా, నా వల్ల కాదన్నా, నాకు రాదన్నా, ఇంకెవరినైనా చూసుకోండి అన్నా. ఎప్పుడు చేస్తావు? సేవకుడు దేవుని సన్నిధిలో కనిపెట్టి ఒక బాధ్యత నీకు అప్పగించినప్పుడు thank you అన్నా, నన్ను నమ్మినందుకు మీకు వందనాలు, నాకు సామర్థ్యం లేదని నాకు తెలుసు, కానీ నేను ఫిలిప్పీ నాలుగు పదమూడు ప్రకారం నన్ను బలపరచువాని బట్టి సమస్తము చేయగలనన్నట్టుగా ముందుకెళ్తానన్నా అని ముందుకు రావాలి. కానీ ఫియర్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీతో తప్పించుకునే ప్రయత్నం చేసే వాళ్ళు సరైన వాళ్ళు కాదు. దుష్టుని జయించాలనంటే సంఘమందున్న ప్రతి వారు ఏ బాధ్యత అయితే మనకు అప్పగించబడుతుందో ఆ బాధ్యతను భుజానికి వేసుకోవాలి. బాధ్యతా భయముతో సాకులు చెప్పుకుంటూ బ్రతకూడదు.